నీ క్రియలు నాకు తెలుసు అంటున్నాడు కదా. ప్రతి సంఘంతో కూడా ఈ మాట మాట్లాడుతున్నాడు, నీ క్రియలు నాకు తెలుసు. ప్రతి సంఘ కాపరి క్రియలు మాత్రమే కాదు, సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి క్రియలు కూడా ఆయనకు తెలుసు. ఆయనకు తెలియనిదంటూ ఏమీ లేదు. ఏం క్రియలు తెలుసు దేవునికి ఈ సంఘంలో ఉన్న వారి గురించి? ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉంది కానీ నీవు మృతుడవే అంటున్నాడు. మనం కొంతమందిని చూస్తుంటాం కోమాలోకి వెళ్ళారు అని కదా. కోమాలోకి వెళ్తాడు. కోమాలోకి వెళ్ళడం అంటే అర్థం ఏంటి? ప్రాణం ఉంటుంది, ఆత్మ ఉంటుంది, కానీ ఆ వ్యక్తిలో ఏముండదు? చలనం ఉండదు, ఆలోచన ఉండదు, చూడలేడు, వినలేడు, మాట్లాడలేడు కదా, చలించలేడు, క్రియలు ఏమీ ఉండవు. ఏ విధమైన పరిస్థితికి తను రెస్పాండ్ అవ్వలేడు, ఏది వినలేడు, ఏది చేయలేడు కదా. బ్రతికి ఉన్నాడు, జీవించి ఉన్నాడు, కానీ మృతునిగా పడి ఉన్నాడు బెడ్ మీద. అంటే తన వలన తనకు కానీ, వ్యక్తిగతంగా తనకు కానీ, తన కుటుంబానికి కానీ ఏమాత్రము ప్రయోజనం లేని స్థితిలో కోమాల పడి ఉన్న వ్యక్తి ఉంటాడు అన్న విషయం మనకు తెలుసు కదా. తనకు ప్రయోజనం లేదు, అలా ఉండడం వలన తన కుటుంబానికి ప్రయోజనం లేదు. అలాంటప్పుడు కుటుంబము వారిని సరే మృ మరణానికి అప్పగిస్తారా? అప్పగించరు, ఖచ్చితంగా అప్పగించరు. ఎందుకు అప్పగించరు? ఏనాడైనా కోమాలో నుంచి బయటకు వస్తాడు, జీవమును పొందుకుంటాడు, తిరిగి చూస్తాడు, తిరిగి మాట్లాడతాడు, తిరిగి పనులు చేసుకుంటాడు, తిరిగి తన పనులు తను చేసుకొని క్రియలలోకి సజీవునిగా ఆ వ్యక్తి కోమాలో నుంచి బయటికి వస్తాడనే నిరీక్షణ ఆ కుటుంబానికి ఉంటుంది కదా. అంటే ఆ వ్యక్తి జీవిస్తున్నాడు కానీ మృతుని వల్లే పేరుకు మాత్రమే జీవిస్తున్నాడు, కానీ మృతునిగానే ఉన్నాడు, కోమాలో ఉన్న వ్యక్తి. ఈ సంఘాన్ని ఆ విధంగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు కదా. డైరెక్ట్గా విషయం చెప్తున్నాడు ఆయన. ఇంతకుముందు కొన్ని విషయాలు మెచ్చుకుంటూ చెప్పేవాడు, ఇప్పుడు నీ క్రియలు నాకు తెలుసు అని సార్దీస్ సంఘంతో, నీ వద్ద ఆ బోధలు ఉన్నాయి, ఈ బోధలు ఉన్నాయి, నువ్వు అది ఆచరిస్తున్నావు, ఏమి చెప్పట్లా. కానీ ఈ సంఘంలో ఒక్కటి మనకు ఆలోచన చేస్తే కానీ అర్థం కాని విషయాలు, చాలా రెండు మూడు సార్లు చదివితే కానీ అర్థం కాని విషయాలు కనపడతాయి. ఏమి లేవు, ఏమి చెప్పట్లే. నువ్వు అబద్ధ బోధను అనుసరిస్తున్నావని, నీకు ఆ స్పిరిట్, జెజబెల్ స్పిరిట్ ఉందని కదా, ఇంతకుముందు ఉన్న సంఘాల గురించి చెప్పినట్టుగా ఏ విషయాలు చెప్పట్లా. వ్యక్తిగతంగా ఆత్మీయ స్థితి గురించి మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఆత్మీయత గురించి మాత్రమే మాట్లాడుతున్నాడు ఇక్కడ. నీ ఆత్మీయ స్థితి ఎలా ఉంది నువ్వు బ్రతికున్నావు కానీ పేరుకు మాత్రమే కదా, నువ్వు ఏమనగా జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉంది. ఎవరితో? సంఘంతో. సంఘముతో మాట్లాడుతున్నాడంటే ఏ విషయంలో జీవిస్తున్నారని అర్థం. పేరుకు మాత్రము కదా, పేరు మాత్రమే. ఆత్మీయంగా నువ్వు ఆత్మీయంగా పేరుకు మాత్రమే ఉన్నావు కానీ మృతుడివే. ఆత్మీయంగా నువ్వు పేరుకు మాత్రమే సంఘానికి వెళ్తున్నావు, పేరుకు మాత్రమే ప్రార్థన చేస్తున్నావు, పేరుకు మాత్రమే వాక్యం చదువుతూ ఉన్నావు, పేరుకు మాత్రమే విశ్వాసిగా ఉన్నావు, పేరుకు మాత్రమే సహవాసంలో ఉన్నావు, పేరుకు మాత్రమే కదా. సంఘంతో మాట్లాడుతున్నాడంటే ఆత్మీయ గురించి, ఆత్మీయత గురించే కదా మాట్లాడతాడు క్రీస్తు వారు. పేరుకు మాత్రమే ఉన్నావు కానీ నీవు మృతుడవే. ఏ విధంగా అయితే ఆ వ్యక్తి కోమాలో ఉన్న వ్యక్తి పేరుకు మాత్రమే బ్రతికి ఉన్నాడో, చాలామంది ఈ సంఘంలో దేవుడు మాట్లాడుతున్నాడు, ఇలాంటి లక్షణాలు కలిగిన సంఘంలో పేరుకు మాత్రమే ఆత్మీయులు, పేరుకు మాత్రమే. అందుకనే నాకు తెలుసు నువ్వేంటో, నీ క్రియలను నేను ఎరుగుదును.